హాయ్ ఫ్రెండ్స్, డిఎస్సికి సంబంధించి ప్రతిరోజు కూడా మనము ఒక్కొక్క ప్రాబ్లం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం. సో ప్రాబ్లం ఒకటైనప్పటికీ కూడా ఆ ఒక్క ప్రాబ్లం చుట్టూ ఉన్న నాలుగైదు ప్రాబ్లమ్స్ మనం ఏ విధంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో రావచ్చు అనేది కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం. సో ఈ రోజు ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ మనకి YE into ME is equal to TTT అయిన Y plus E plus M plus T is equal to అని అడిగాడు ఇక్కడ మనకి. ఇది మనకి 8th class లో పేజ్ నెంబర్ 330లో ఉన్న ప్రాబ్లం అండి. సో మనకి టెక్స్ట్ బుక్ లో అంటే Y plus E plus M plus T అని ఇచ్చాడు, కానీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ మనకి ఈ విధంగా అడగచ్చు, Y plus E minus M plus T ఎంత, లేదా YE by ME ఎంత, లేదా M plus E by Y plus T ఎంత. సో ఈ విధంగా అడగచ్చు. సో ఇవే అడగాలని రూల్ లేదు, ఇంకేమైనా అడగచ్చు. కానీ ఏది అడిగినప్పటికీ కూడా ప్రాబ్లంలో మాత్రం Y, E, M, T వీటిని బేస్ చేసుకుని అడుగుతాడు. అంటే మనం ఏం కనుక్కోవాలంటే ఈ ప్రాబ్లంలో Y యొక్క విలువ E, M, T వీటి యొక్క వాల్యూస్ కనుక్కోవాలి. ఓకే, సో ఏ విధంగా కనుక్కోవాలి? సో ప్రాబ్లం మనకి ఏమి ఇచ్చాడండి, YE into ME is equal to TTT అని ఇచ్చాడు ఇక్కడ. అంటే ఇక్కడ YE అనేది ఒక రెండు అంకెల సంఖ్య, అలాగే ME అనేది కూడా ఒక రెండు అంకెల సంఖ్య, మరి TTT అనేది ఏంటి మూడు అంకెల సంఖ్య. ఓకే, దీంట్లో చూడండి ఇక్కడ చివరి ఈ ఉంది, ఇక్కడ కూడా చివరి ఈ ఉంది. అంటే అర్థం ఏంటంటే ఈ రెండు కూడా ఒకే సంఖ్యలు, ఈ రెండు కూడా ఒకే సంఖ్యలు. ఓకే, ఇక్కడ మనకి TTT ఉంది కదా, సో దీన్ని బేస్ చేసుకుని మనం ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలండి. సో TTTని మనము ఏ విధంగా రాయొచ్చు అంటే ఇది ఒకటిలో స్థానం, ఇది 10లో స్థానం, ఇది 100లో స్థానం. సో జనరల్గా ఇక్కడ నేను 333 నేను ఏ విధంగా రాస్తానండి, ఇక్కడ 3 ఇంటూ 100గా రాయొచ్చు, ప్లస్ ఇక్కడ 3 ఇంటూ 10గా రాయొచ్చు, ప్లస్ ఇక్కడ 3 ఇంటూ 1గా రాయొచ్చు. ఇది 100లో స్థానం కాబట్టి 3 ఇంటూ 1 అని రాశాను, ఇది 10లో స్థానం కాబట్టి 3 ఇంటూ 10 అని రాశాను, ఇది 1లో స్థానం కాబట్టి 3 ఇంటూ 1 అని రాశాను. సేమ్ ఈ విధంగానే దీన్ని విడదీసుకున్నాము, 100 T plus 10 T plus 1 T. 1 T అంటే ఒక టీ రాస్తే సరిపోతుంది, 1 రాయాల్సిన అవసరం లేదు. ఓకే, సో TTT ఏ విధంగా రాశాను, 100 T plus 10 T plus T. So అన్నింటిలో కూడా ఇక్కడ టీ అనేది కామన్ గా ఉంది, 100 into T, 10 into T, 1 into T. So అన్నింటిలో కూడా ఇంటూ టీగా ఉంది కాబట్టి టీని మనం కామన్ గా బయట తీసేద్దాం. సో తీస్తే ఏమొస్తుంది అంటే లోపల 100 వస్తుంది, ప్లస్ 10 వస్తుంది, ప్లస్ 1 వస్తుంది. ఓకే, సో సింప్లిఫై చేసుకుంటే టీ ఇంటూ ఎంత అవుతుందండి, 1 1 1 అవుతుంది. ఎంత వచ్చింది, టీ ఇంటూ 1 1 1. ఇక్కడ ఈ 111 నేను 37 ఇంటూ 3గా రాస్తాను. ఇప్పుడు ఈ 111 ఏ విధంగా రాస్తాను నేను, 37 ఇంటూ 3గా రాస్తాను. ఇప్పుడు దీన్ని నేను ఏం రాస్తానంటే టీ ఇంటూ 3 ఇంటూ 37గా రాస్తాను. ఏం చేశాను, టీ ఇంటూ 37 ఇంటూ 3 నేను టీ ఇంటూ 3 ఇంటూ 37గా రాశాను. ఓకే, ఇక్కడ మనకి ఒక రెండు అంకెల సంఖ్య వచ్చింది చూడండి.
ఇది ఒక రెండు అంకెల సంఖ్య. ఇప్పుడు ఈ రెండు గుణించి మనకి ఏం రావాలి? ఒక రెండు అంకెల సంఖ్య రావాలి. ఓకే, ఇప్పుడు దీన్ని మనము దీనికి ఈక్వల్ చేయాలి. సో ఇది YE into ఎంఈకి ఈక్వల్ చేయాలి. ఎందుకు ఈక్వల్ చేయాలండి? So YE into ME is equal value ఏంటండి? TTT కదా. సో టీటీకి సంబంధించిన వాల్యూ మనకి ఎంత వచ్చిందండి? T into 3 into 37 వచ్చింది కదా. కాబట్టి ఈ రెండింటి మనం ఈక్వల్ చేయాలి. ఇక్కడ చూడండి, ఇది ఎంఈ, ఇది 37. సో రెండు కూడా మనం ఈక్వల్ చేసుకోవాలి. ఓకే, చేసుకున్నప్పుడు ఈ యొక్క వాల్యూ ఎంత అయింది చూడండి, ఇక్కడ 7 అయింది. ఎం యొక్క వాల్యూ ఎంత అయింది చూడండి, 3 అయింది. ఈ యొక్క వాల్యూ ఎంత అయిందండి? 7 అయింది. ఎం ఎంత అయిందండి? 3 అయింది. ఓకే, ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది ఈ యొక్క వాల్యూ ఎంత అవుతుందండి? 7 అవుతుంది. ఎందుకండి ఇక్కడ ఈ యొక్క వాల్యూ ఎంత వచ్చింది మనకి? 7 వచ్చింది కదా. సో దాన్ని బట్టి ఈ యొక్క వాల్యూ ఎంత అవుతుందంటే 7 అవుతుంది. మరి ఈ వై యొక్క వాల్యూ ఎంత అవుతుంది? ఇక్కడ చూడండి, టీ ఇంటూ 3 ఈ రెండు కూడా గుణిస్తే మనకి ఎంత రావాలంటే ఒక రెండు అంకెల సంఖ్య రావాలి. ఎంత రావాలి? ఒక రెండు అంకెల సంఖ్య. సో ఆ రెండు అంకెల సంఖ్య దీనికి సమానం అవ్వాలి కదా. ఆ రెండు అంకెల సంఖ్యలో చివరి అంకె ఏముండాలి చూడండి, ఇక్కడ చివరి అంకె ఏదండి? 7. అంటే 3తో ఈ సంఖ్యను గుణిస్తున్నాం మనము. గుణించిన సందర్భంలో చివర 7 రావాలి. ఓకే, సో 3తో మనం ఇక్కడ టీ అనేది ఏంటండి? ఒక అంకె సంఖ్య. 1 2 3 4 5 6 7 8 9 0. సో వీటిలో టీ యొక్క వాల్యూ ఏదైనా అవ్వచ్చు, కానీ ఆ టీని మనం 3తో గుణిస్తే ఖచ్చితంగా చివరి అంకె ఏమి రావాలంటే 7 రావాలి. సో ఇక్కడ 3తో 1ని గుణిస్తే 7 వస్తుందా? రాదు. 2ని 3ని 4 5 6 7 8 వీటిలో దేన్ని గుణించినా సరే 7 రాదు. కానీ చివరి 9ని గుణిస్తే మాత్రం 3 9 ఎంత అండి? 27. అంటే ఇక్కడ టీ విలువ ఎంత అయ్యే అవకాశం ఉందండి? 9 అయ్యే అవకాశం ఉంది, అంతే కదా. ఇప్పుడు 3 9 ఎంత అవుతుందండి? 27 అవుతుంది. సో చివరి సంఖ్య ఎంత వచ్చిందండి? 7 వచ్చింది. సో చివరి సంఖ్య ఇక్కడ ఏముందండి? ఇక్కడ ఈ ఉంది, ఇక్కడ ఈ ఉంది. సో ఇక్కడ 37 7 ఉంది, ఇక్కడ 27 కూడా 7 ఉంది. అంటే చివరి సంఖ్య ఏమయ్యే అవకాశం ఉంది? 7 అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క వాల్యూ 7గా వచ్చింది. కాబట్టి వై విలువ ఎంత అవుతుందంటే ఇక్కడ 2 అవుతుంది. Why is equal ఎంత అవుతుందండి? 2 అవుతుంది. టీ is equal ఎంత అవుతుందండి? టీ ఎంత వచ్చిందండి? 9 వచ్చింది. సో ఇప్పుడు వీటిని బేస్ చేసుకుని మనకి వీటిలో ఏది అడిగినా మనం ఈజీగా చేయొచ్చు. ఓకే, సో మనకేమడిగాడు? Y plus E plus M plus T value అడిగాడు. సో ఇవన్నీ కలిపి ఎంత వస్తుందండి? 21 వస్తుంది. లేదా Y plus E, Y plus E అంటే ఎంత అండి? వై ప్లస్ ఈ, వై అంటే ఎంత అండి? 2, ఈ అంటే 7. సో ఎంత అవుతుందండి? 9 అవుతుంది. M minus M plus T, M plus T అంటే ఈ రెండు ఎంత అవుతుందండి? 12 అవుతుంది. సో వాటిని మైనస్ చేయమన్నాడు. సో ఈ విధంగా అవ్వచ్చు. అయితే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఇది ఎం యొక్క వాల్యూ ఎంత అయిందండి? ఇక్కడ 3 అయింది.
వై యొక్క వాల్యూ కూడా 3 అవ్వచ్చు, ప్రాబ్లం లేదు ఇక్కడ. సో ఇక్కడ ఎంఈ నేను 37కి ఈక్వల్ చేశాను. అలా కాకుండా దీన్ని నేను ఏ విధంగా రాసాను, ఇక్కడ T into 3 into 37కి రాశాను కదా. అలా కాకుండా నేను 37 ఇంటూ టీ ఇంటూ 3గా ఈ విధంగా రాస్తాను. ఇప్పుడు దీన్ని మనము వైఈ ఇంటూ ఎంఈకి కానీ ఈక్వల్ చేసినప్పుడు మొదటి సంఖ్య ఇక్కడ ఏమని చూడండి, వైఈ ఉంది, ఇక్కడ ఏముందంటే 37 ఉంది. సో ఆ సందర్భంలో ఈ వాల్యూ 7 అవుతుంది, వై వాల్యూ ఎంత అవుతుందండి, 3 అవుతుంది కదా. సో ఇందాక ఏమైంది, ఎంఈకి 37 ఈక్వల్ చేసాం. మనం దేన్నైతే ఈక్వల్ చేసుకుంటామో దాన్ని బట్టి మనకి ఇక్కడ వాల్యూస్ అనేవి వస్తాయి. ఓకే, అయితే గుర్తుపెట్టుకోండి, వై వాల్యూ 2 అవ్వచ్చు లేదా 3 అవ్వచ్చు, ఎం వాల్యూ 3 అవ్వచ్చు లేదా 2 అవ్వచ్చు, ఏదైనా మారచ్చు. కానీ ఈ రెండు మారవు. ఈ వాల్యూ ఖచ్చితంగా 7 అవుతుంది, టీ వాల్యూ ఖచ్చితంగా 9 అవుతుంది. సో మనకి ఏమడుతున్నాడంటే ఇది విధంగా అడగచ్చు, టీఈ లేదా T into E minus Y into M అని అడగచ్చు. ఓకే, సో why విలువ 2అయినా 3అయినా ప్రాబ్లం లేదు, ఇక్కడ ఎం విలువ 2అయినా 3అయినా ప్రాబ్లం లేదు, కానీ టీఈ రెండు కూడా ఈ విధంగా ఉంటాయి, మారవు ఇవి. సో 9 ఏళ్ళు ఎంత అవుతుందండి, 63 అవుతుంది, మైనస్ 3 ఏళ్ళు ఎంత అవుతుందండి, 6 అవుతుంది. సో 63 మైనస్ 6 అంటే ఎంత అవుతుందండి, 57 అవుతుంది. Okay, so exam point of మనకి అప్లికేషన్లో ఏ విధంగా అడగచ్చు. సో ఇదే అడగాలని రూల్ ఏమీ లేదు. ఓకే, సో ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఏమి ఇచ్చాడంటే మనకి ఇక్కడ YE into ME is equal T TT అని ఇచ్చాడు. సో ఇక్కడ వైఈ అనేది ఒక రెండు అంకెల సంఖ్య, ఎంఈ అనేది ఒక రెండు అంకెల సంఖ్య, సో టీటీటీ అనేది ఒక మూడు అంకెల సంఖ్య. ఓకే, సో ఇప్పుడు మనకి ఈ మూడు అంకెల సంఖ్యను తీసుకుని మనం ఏం చేయాలంటే, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 333 మనం ఏ విధంగా తీసుకున్నామండి, 3 into 100 10, 3 into 10 అలాగే 3 into 1 ఈ విధంగా తీసుకున్నాం కదా. సేమ్ అదే విధంగా ఇక్కడ టీటీటీని మనము 100T plus 10T plus టీగా తీసుకున్నాం. వీటన్నిటిలో ఒక టీ కామన్ తీసుకుంటే ఇది ఇక్కడ 100 మిగులుతుంది, ఇక్కడ 10 మిగులుతుంది, ఇక్కడ 1 మిగులుతుంది. సో వీటి యొక్క మొత్తం ఏమవుతుందంటే 111 అవుతుంది. ఓకే, ఇక్కడ మనకి ఈ 111 నేను ఏ విధంగా రాశానంటే 37 ఇంటూ 3గా రాశాను. 37 into 3, 3 7 21, 1 2 3 3 9 ప్లస్ 2 11 అంటే 1 1 1 వచ్చింది కదా. అంటే ఈ 111 నేను 37 ఇంటూ 3గా రాసుకున్నాను. ఓకే, సో ఇంక ముందేముందంటే టీ ఉంది, అంటే ఈ టీ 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 వాల్యూ ఎంత వచ్చిందంటే మనకి T into 37 into 3 అనేది వచ్చింది. ఓకే, సో ఇక్కడ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి నీట్గా. చూడండి ఇక్కడ టీ ఇంటూ ఈ 111 ఏం చేశాను నేను 37 ఇంటూ 3గా రాసుకున్నాను కదా. సో ఇప్పుడు దీన్ని నేను 37 ఇంటూ టీ ఇంటూ 3గా రాసుకుంటా, లేదా టీ ఇంటూ 3 ఇంటూ 37గా రాసుకుంటా. ఈ రెండింటిలో ఏ విధంగా రాసుకున్నా ప్రాబ్లం లేదు. ఓకే, ఇప్పుడు దీన్ని మనం దేనికి ఈక్వల్ చేయాలంటే యువతల దీనికి సంబంధించి ఉంది కదా, దీనికి ఈక్వల్ చేయాలి. సో వైఈ ఇంటూ ఎంఈకి ఈక్వల్ చేయాలి. ఓకే, సో ఈక్వల్ చేసిన సందర్భంలో ఇక్కడ చూడండి, ఇది ఒక రెండు అంకెల సంఖ్య, ఇది ఒక రెండు అంకెల సంఖ్య. ఈ రెండు అంకెల సంఖ్యలో ఈ చివరి ఏమని చూడండి, 7 ఉంది. సో ఇక్కడ ఏముందండి, ఈ ఉంది, అంటే ఈ is equal ఎంత అవుతుందంటే 7 అవుతుంది.
ఓకే, నెక్స్ట్ ఇటువైపు ఏముందండి? 3 ఉంది. సో ఇటువైపు ఏముందండి? వై ఉంది. అంటే ఇక్కడ ఈ వాల్యూ 7 అయింది, వై వాల్యూ ఎంత అయిందండి? 3 అయింది. వై వాల్యూ 3 అయింది. నెక్స్ట్ ఇక్కడ ఈ రెండు గుణించితే టీ ఇంటూ 3, ఈ రెండు గుణిస్తే ఒక రెండు అంకెల సంఖ్య రావాలి. ఆ రెండు అంకెల సంఖ్యలో ఈ చివరి అంకె ఒకటిలో స్థానంలో ఉన్న అంకె ఏమవ్వాలంటే ఇక్కడ చూడండి, ఇది ఈ ఉంది, దీనికి కూడా ఈ ఉంది. అంటే దాన్ని బట్టి చూసుకున్నట్లయితే దీనికి 7 ఉంది, ఇక్కడ ఉండే ఈ రెండు అంకెల సంఖ్య, ఇక్కడ వచ్చే ఈ రెండు అంకెల సంఖ్య కూడా చివరిలో ఏముండాలండి? 7 ఉండాలి. ఎందుకంటే ఇది 7 అయితే ఇది 7 అవుతుంది, ఇది ఈ అయితే ఇది ఈ అవుతుంది. కాబట్టి ఇక్కడ రెండు ఈలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా ఇక్కడ ఒకటిలో స్థానంలో 7 ఉంటే ఇక్కడ కూడా ఒకటిలో స్థానంలో 7 ఉండాలి. ఓకే, ఇక్కడ 3 తోటి ఏ సంఖ్యను, ఏ ఒక అంకె సంఖ్యను గుణిస్తే మనకి రెండు అంకెల సంఖ్య వస్తుంది. ఆ రెండు అంకెల సంఖ్యలో చివరి అంకె 7 ఉంటుంది. చూసుకోండి, వీటిలో ఇవన్నీ ఒక అంకె సంఖ్యలే కదా. సో టీ వాల్యూ వీటిలో ఏదైనా అవ్వచ్చు, కానీ ఏ సంఖ్య అవుతుందంటే 3తో గుణిస్తే ఒక రెండు అంకెల సంఖ్య రావాలి, ఆ రెండు అంకెల సంఖ్యలో ఒకటిలో స్థానంలో 7 ఉండాలి. సో అటువంటి సంఖ్య ఏదంటే ఓన్లీ 9 మాత్రమే ఉంది. అంటే టీ వాల్యూ ఖచ్చితంగా ఏమవుతుందండి? 9 అవుతుంది. ఓకే, సో టీ వాల్యూ 9 అయినప్పుడు 3 9 ఎంత అవుతుందండి? 27 అవుతుంది. ఓకే, ఇప్పుడు చూడండి, ఇది 7, ఇది 7, సో ఇది ఈనే, ఇది ఈనే. ఓకే, సో ఇక్కడ వై విలువ ఎంత దేనికి సమానమైంది? 3కి సమానమైంది. మరి ఎం విలువ దేనికి సమానం అవుతుందండి? 2కి సమానం అవుతుంది. సో ఎం is ఎంత అయిందండి? 2 అయింది. సో ముందు ఏం చేశానంటే నేను 37 ఇటువైపు తీసుకున్నాను, ఇప్పుడు 37 ఇటువైపు తీసుకున్నాను. రెండు సందర్భాలు చూడండి, ఇక్కడ వై విలువ ఎం విలువ మారేది తప్ప టీ విలువ ఈ విలువ మారలేదు. ఓకే, సో వీటిని బేస్ చేసుకుని మనకి y plus e plus m plus t అడిగాడు. సో ఇంకేదైనా అడగచ్చు. సో ఏదైనప్పటికీ కూడా ముందు మనం ఏం చేయాలంటే వీటి వాల్యూస్ పెట్టినట్టయితే వీటి బట్టి మనము దీన్ని సాల్వ్ చేయొచ్చు. ఓకే, సో ఇక్కడ మనకి ఏమడిగాడు? Y plus e plus m plus t అడిగాడు కాబట్టి ఇవన్నీ కలుపుకుంటే 7 + 3 10, 10 + 9 19, 19 + 2 21. అంటే ఇవన్నీ కలిపి ఎంత వస్తుందంటే 21 వస్తుంది. ఓకే, సో ఇంకా మీకు ఏదైనా ప్రాబ్లం కానీ డౌట్ ఉన్నట్లయితే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. సో ఈ ప్రాబ్లమే కాదు, ఇంకే ప్రాబ్లం అయినా సరే మీకు డౌట్ ఉన్నట్లయితే కింద మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టినట్లయితే ఆ ప్రాబ్లం నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. Okay, thank you.